హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు చాలా లాభదాయకమైన అవగాహన ఇవ్వదలుచుకుంటున్నాను. రండి అదేంటో చూద్దాం. స్టెమ్ సెల్స్ అంటే ఏమిటి? దీనితో మనకు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? ఈ రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. కొన్ని వ్యాధులకు చికిత్స చేయవచ్చు మరియు కొన్ని చేయలేము. కానీ మనం స్టెమ్ సెల్స్ గురించి తెలుసుకుంటే దాదాపు ప్రతి వ్యాధికి చికిత్స చేసుకోవచ్చని మనకు తెలుస్తుంది. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. దీనివల్ల బంధువులు మరియు స్నేహితులు ప్రయోజనం పొందవచ్చు. నేను ఆవిష్కరణ గురించి మీకు చెప్పబోతున్నాను. అది స్టెమ్ సెల్. ఒక బిడ్డ తన తల్లి గర్భం నుండి జన్మించినప్పుడు అతని వాస్కులర్ కణాలలో ఒకటి అతని తల్లికి అనుసంధానించబడి ఉంటుంది మరియు ఈ వాస్కులర్ కణం లోపల ఉన్న రక్తాన్ని స్టెమ్ సెల్ అంటారు. మొదట కణాల చిన్న బంతి ఏర్పడుతుంది. ఈ బంతి పెరిగే కొద్దీ అది పిల్లల చేతులు మరియు కాళ్లుగా మారుతుంది. అదేవిధంగా గుండె, మూత్రపిండాలు, కాలేయం, పేగులు మరియు అన్ని ఇతర అవయవాలు ఏర్పడుతూనే ఉంటాయి. గుండెకు శిక్షణ ఇవ్వడానికి హృదయ కణాలు వంటి న్యూరాన్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ నాళాన్ని దానిలోని రక్తాన్ని అంటే మూల కణాలను మనం జాగ్రత్తగా చూసుకుంటే రాబోయే 25 నుండి 30 సంవత్సరాల వరకు పిల్లలను తీవ్రమైన వ్యాధుల నుండి కాపాడవచ్చు. ఒక బిడ్డకు తీవ్రమైన వ్యాధి వచ్చినప్పుడు బిడ్డకు జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఇది జరిగితే సంరక్షించబడిన అండాశయం నుండి మూల కణాలను బయటకు తీసి ప్రత్యేక కణాలుగా మార్చి పిల్లల శరీరంలోకి ఇంజెక్ట్ చేస్తారు. దీనితో పిల్లల శరీరం లోపల ఉన్న కణాల వ్యాధులన్నింటినీ మూలం నుండి నిర్మూలించవచ్చు. కానీ ఈ అండాశయాన్ని రక్త బ్యాంకు లాగా స్టెమ్ సెల్ బ్యాంకులో భద్రపరచటానికి మరియు పూర్ణ మార్పిడి ఖర్చు దాదాపు 10 లక్షల నుండి 50 లక్షలు ఉండవచ్చు. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయలేరు. శరీరంలోని అన్ని అవయవాల మూల కణాలు భిన్నంగా ఉంటాయి, కానీ మూల కణాలు అన్ని అవయవాలను నిర్మించడంలో సహాయపడతాయి. ఉదాహరణకు గుండెలోని కొన్ని కణాలు నాశనమయ్యాయని అనుకుందాం. కొన్ని బలహీనంగా మారాయి మరియు కొన్ని మంచివి. కానీ దానిని సరైన స్థలానికి చేర్చలేకపోతున్నాం. అయితే ముందుగా హృదయ కణాలుగా మార్చబడుతుంది. తరువాత మీ శరీరం లోపల గుండెలోకి ఇంజెక్ట్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, ఇది మీకు అర్థం అయింది అనుకుంటున్నాను. స్టెమ్ సెల్ ఎంత ముఖ్యమైనదో దీనిని వివరిస్తూ భారత ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు స్టెమ్ సెల్ పరిశోధనపై చాలా ఆసక్తిని కనబరిచారు. మీరు గూగుల్లో శోధించి చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ మూల కణాలు తల్లి అండాశయం లోపల కనిపిస్తాయి. అదేవిధంగా కొన్ని మూల కణాలు పండ్లలో కూడా కనుగొనబడ్డాయి. ఈ మూల కణాలు ఏ మానవుడిపైనైనా తల్లి మూల కణాల మాదిరిగానే పనిచేస్తాయి మరియు దానిని ఉపయోగించడం ద్వారా మనం ఏ వ్యాధినైనా నయం చేయవచ్చు.
శాస్త్రవేత్త డాక్టర్ జూలీ ఈ మూలకణాలను ఆకుపచ్చ ఆపిల్ మరియు ఎర్ర ద్రాక్షల నుండి కనుగొన్నారు. ఇవి స్విట్జర్లాండ్లోని ప్రత్యేక జాతులలో కనిపిస్తాయి. ఈ పండ్ల వృక్షశాస్త్ర నామం మాలస్ డొమెస్టికా మరియు ద్రాక్షలను సోలర్విటస్ అని పిలుస్తారు. కానీ అవి పండ్ల నుండి పొందినవి, మూలకణాల మాదిరిగానే పనిచేస్తాయి. స్టెమ్ సెల్ కణాలు మానవ శరీరంలో కొత్త కణాల ఏర్పాటును వేగవంతం చేస్తాయి. దీని కారణంగా దీనిని ఉపయోగించడం ద్వారా మనం మానవ శరీరం నుండి ఏదైనా వ్యాధిని తొలగించవచ్చు మరియు పండ్ల నుండి పొందిన ఈ మూల కణాలు మొత్తం మానవ జాతికి ఉపయోగకరంగా ఉన్నాయి. సంవత్సరాల తరబడి కృషి చేసిన తర్వాత అనేక దేశాలలో లక్షలాది మంది ప్రజల చికిత్సలో మేము సహాయం చేయగలిగాము. ఈ పనిని ముందుకు తీసుకెళ్లడానికి మా కంపెనీ న్యూయాంగ్ క్యూర్ సెల్ అనే మంచి ఫార్ములేషన్ను సిద్ధం చేసింది. దీనిలో మాలుస్ డొమెస్టికా మరియు grape stem cells Solar Vitis, astaxanthin, coenzyme Q10, acai berry మరియు బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, బార్లీ గ్రాస్ యొక్క స్టెమ్ సెల్లు జోడించబడ్డాయి. ఈ ఉత్పత్తి యొక్క ఫార్ములా చాలా అద్భుతంగా ఉంది మరియు చాలా ఆకట్టుకుంది. ఈ ఉత్పత్తిని ఎవరు ఉపయోగిస్తారో వారి ఆరోగ్యం చాలా త్వరగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఏడాది పొడవునా దీనిని ఉపయోగించండి మరియు ఈ సమాచారాన్ని మీ స్నేహితులు మరియు బంధువులతో పంచుకోండి. ధన్యవాదాలు.